ఏంది మళ్ళీ అప్ప ఎప్పటికే రెండు వందల రూపాయల అప్పు మళ్ళీ అప్పు కావాలా ఇదిగో ముందు నువ్వు చొక్కాయి పక్కడ పెట్టు అబ్బాయి వద్దండి అసహ్యంగా ఉంటుంది ఏ నీకేమన్నా గజ్జి తమర వగైరా రోగాలు ఉన్నాయా అబ్బాయి అలాంటి ఏమి మొత్తం డబ్బు రేపిచ్చేస్తాను అదేం కుదరదాయి ఇవాళ డబ్బన్నా అన్న కట్టు చొక్కా అన్న ఇప్పు ఇంకొకసారి ఆలోచించే ఏంద్రి ఆలోచించేది నువ్వు ఇప్పుతావా నన్ను ఇప్పుడంటావా ఆగండి వద్దులండి మరి ఇప్పు నేనే ఇప్పుతా దీంతో నీకు నాకు చెల్లు రెండు జాగ్రత్త వచ్చాడు రెండు చొక్కాలు వేసుకుని

అమ్మా సుమతి లోపల గొడుగుంది అమ్మా అక్క పెదబాబు గారికి గొడుగు కావాలంట అక్కడుందమ్మా తీసుకెళ్ళు నాకు వేరే పనులు నువ్వే తీసుకెళ్ళి నమస్కారం పెద్దాయన ఇక్కడేం చేస్తున్నారు ఏం లేదు మా అఖరితో ముడి శేఖరం డాక్టర్ చదవడం పూర్తయింది ఇంకో వారం రోజుల్లో వస్తున్నాడు వాడి కోసం హాస్పిటల్ సిద్ధం చేయిస్తున్నారు ఎంత మంచి మాట చెప్పారండి వస్తానండి మంచిది అయ్యా తమరి దయ వల్ల అమ్మాయి పెళ్లి కుదిరింది అలాగా మంచిది వచ్చే నెల పదిహేనవ తేదీ ముహూర్తం ఓహో తమరు కుటుంబంతో సహా దయచేయాలి అలాగే అమ్మా ఆశీర్వాదం తీసుకురా పది కాలాల పాటు పిల్లా పాపతో చల్లగా ఉండమ్మా మరి మేము వస్తామయ్యా ఉండండి ఒక్క నిమిషం అమ్మా సుమతే దేవుడి దగ్గర ఉన్న కుంకుమరిని తీసుకురామ్మా అబ్బాయి ఏం చేస్తుంటాడు రైస్ మిల్లు లో గుమస్తాగా పనిచేస్తున్నాడండి మిల్లులోనండి అమ్మా సుమతి కుంకుమేదమ్మా అన్నయ్య ఏంటిది వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను అన్న ఏం చెప్పినా పట్టించుకో ఏంటి అసలు మా అన్నయ్య గురించి ఏమనుకుంటున్నావు ఆయన ఏం చూసుకునే నీకు ఎంత పగరో గోపి ఏంట్రా మాటలు అమ్మా నువ్వు లోపలికి వెళ్ళు రే గోపి కొత్త కదరా ఎందుకన్నా కంగారు పెడతావు ఏంటయ్యా ఎలక తెచ్చిన వాసన వస్తుంది ఎక్కడా ఆ పోయింది ఏమయ్యా కాలు ఇలా ఊగుతూ ఉంటే టిఫిన్ ఎలా చేసేది నా కాలు ఊగడానికి నువ్వు టిఫిన్ చేయడానికి ఏంటి సంబంధం నేను అంటుంది నీ కాలు గురించి కాదయ్యా మరి ఈ కాలు గురించి ఆ ముక్క ముందే చెప్పొచ్చుగా ఉడతల తాట్యాంకి బోచ్ను ఆడి కింద ఒత్తిట్టు అలాగే ఇప్పుడు ఓకే భగవంతుడు నిన్ను చల్లగా చూస్తాడు ఏంటో విషయం నాకు పోస్టింగ్ ఆర్డర్ వచ్చింది అలాగా మన నూళ్ళు నన్ను ఎస్ఐగా అపాయింట్ చాలా సంతోషం

రోజు మీరు కుంకుమ పరిని అడిగినప్పుడు శుభమ అంటూ పెళ్లి చేసుకోబోయే ఆ పిల్లకి నా చేతతో కుంకుమించానంటే ఎక్కడ శుభం జరుగుతుందానని భయపడ్డానండి అందుకేనండి మీరు బయటికి వెళ్తూ గొడుగు అడిగినా ఇవ్వకపోవడం ఏదో రాకపోవడం అంతేగాని నా బతుకులో వెలుగు నింపిన మిమ్మల్ని పనించేంత దుర్మార్గురాళి కాదండి చిన్న పిల్లల లేదండి నాకు అదృష్టం ఉందని నా పూజకు ఓ విలువ ఉందని మొట్టమొదటిసారి అందు మీరే ఈ క్షణమే నా ప్రాణాలు పోయినా పర్వాలేదు బాబు గారు ఒక్క మాట చాలు ఊరుకో మంచి చెట్లకు మనుషులే కారణమైతే ఇక గుళ్ళెందుకు దేవుళ్ళెందుకు పిల్లి ఎదురొస్తే అశుభం నక్కతోక తొక్కితే శుభమని అంటారు అలా అయితే అందరూ ఇళ్ళలో నక్కల్నే పెంచుకోవచ్చుగా అలా ఎందుకు చేయరు మంచి చెడు అన్నది మనుషుల మనసుల్లో ఉంటుందమ్మా ఆశీర్వదించే చేతుల్లో కాదు ఇక మీదట నేను ఎప్పుడూ నీ కళలో నీళ్లు చూడకూడదు సరేనా అమ్మాయికి తీపిచ్చు నేను నేనొక్కడినే కష్టపడుతున్నానని నాకు సాయంగా ఉండాలని చదువు అబ్బలేదన్న వంకతో చదువు మానేసేవు ఇప్పుడు నీ తమ్ముళ్ళిద్దరూ వచ్చారు మరుదులిద్దరికి మంచి వచ్చాయి తన భర్త మాత్రం అలాగే ఉన్నాడని నీ భార్య బాధపడదు చూడు మధు చదువుకున్నోళ్లే వృద్ధిలోకి రావాలని ఏమీ లేదు కృషి పట్టుదల ఉంటే ఎవరైనా ఏదైనా సాధించవచ్చు నీకు ఉన్నాయి నువ్వు తరుచుకుంటే కాని తట్టు ఏదీ లేదు పైగా నీకు సాయంగా మేమంతరం ఉన్నావు నమస్కారం వారి నుంచి వంద పచ్చడి బాటిల్లు వంద మసాలా ప్యాకెట్లు ఎక్కువ ఎక్కువేయండి మార్కెట్ లో మీ ప్రోడక్ట్స్ బాక్స్ లోపల అలాగే సార్ ఇక మీద మీ ఆర్డర్లు సగం వేయండి సరిపోతుంది అదేంటండి మీ పచ్చళ్ళు అమ్ముడుపోక చాలా స్టాక్ అలాగే ఉండిపోయింది ఇప్పుడు అందరూ రుచి పచ్చళ్ళు రుచి మసాలానే అడుగుతున్నారు మా నల్లుడి గురించి తక్కువగా అంచనా వేశారు కదా ఇప్పుడేమంటారు ఎలాగైతేనే అతను వృద్ధిలోకి వస్తే చాలు వాళ్ళు బాగుంటే నాకు సంతోషమే